ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మనందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ఇక్కడ కూర్చున్నాం. అయితే ఈరోజు మనం అందరం ఆలోచించేది ఏంటంటే ఆత్మ శరీరము. ఆత్మ శరీరం, ఎక్కువ మంది శరీరం గురించి బాగా ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఆత్మ గురించి తక్కువ మంది ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ ఆత్మకి శరీరానికి మధ్య మరొకటి ఉండిపోయింది. ఏంటి అది అన్నప్పుడు దాన్ని హృదయము అంటారు. ఈ హృదయం గురించి చాలామంది చాలా పాటలు రాశారు. హృదయం అనేది ఒక కోవిలని, అలాగే హృదయం అని ఎక్కడ ఉందని ఒకడు, హృదయం ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది నీ చుట్టూ తిరుగుతుందని ఒకడు, ఇలాగా సినీ రచయితలు కూడా చాలామంది దీని మీద పాటలు కూడా చాలా రాశారు. అయితే ఏది ఏమైనా మనం బైబిల్ నుంచి నేర్చుకోవాలి కనుక బైబిల్లో దేవుడు ఏం చెప్తున్నాడు అసలు ఈ హృదయం గురించి అని మనం ఆలోచించినప్పుడు, ఈ హృదయం గురించి బైబిల్ చెప్పినట్లుగా ఎవరు కూడా ఎప్పుడు ఎక్కడ చెప్పరండి. బైబిల్ ఎంత చక్కగా చెప్తుందంటే దీని గురించి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9-10 వచనాలు మనం చదవగలిగితే, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9-10 వచనాలు,
హృదయం అన్నిటికంటే మోసకరమైనది,
హృదయము అన్నింటికంటే మోసకరమైందటండి,
అది ఘోరమైన వ్యాధి కలది.
అది ఘోరమైన వ్యాధి కలదు అంటున్నాడు.
దాన్ని గ్రహింపగలవాడెవడు?
దానిని గ్రహింపగలవాడు ఎవడు అని అడుగుతున్నాడంటే దేవుడు, హృదయము అన్నింటికంటే మోసకరమైనది. మీకు విషయం తెలుసు, బైబిల్లో మనం చదువుకుంటాం, వివాహము అన్ని విషయాల్లో ఘనమైందట. అలాగే హృదయము అన్నింటికంటే మోసమైనది. ఎన్నింటికంటే? భార్య కంటే, భర్త కంటే, పిల్లల కంటే, తల్లిదండ్రుల కంటే, బంధుమిత్రుల కంటే, అలాగే ప్రతి దేనికైనా ప్రతి దానికంటే మోసకరమైనది ఏంటి అని మనం ఆలోచించినప్పుడు హృదయం అని బైబిల్ చెప్పిందండి. హృదయం మోసం చేయడం ఏంటి, ఎవరిని మోసం చేద్ది అన్నప్పుడు హృదయము తననే మోసం చేద్ది. ఎవరి హృదయం అయితే వాళ్ళకుందో వాళ్ళనే మోసం చేద్ది. ఏంటి ఇలా మోసం చేద్ది అని మనం ఆలోచించినప్పుడు హృదయము అసలు ఎక్కడ ఉంటుంది? అసలు విషయం హృదయం ఎక్కడ ఉంటుందండి? హృదయం ఎక్కడ ఉంటుంది? హృదయం లోపల ఉంటుంది. లోపల అనగానే ఎక్కడంటే హృదయము అనేది మనుషుని అంతరంగంలో ఉంటుంది. అంతరంగం అంటారు దాన్ని, హృదయాన్ని అంతరంగం అంటారు. ఈ అంతరంగం ఎందుకున్నది అన్నప్పుడు ఆలోచించినప్పుడు ఈ హృదయము ఆలయంగా ఒక ఇల్లులా ఉంటుంది. ఉదాహరణకే మనకు తెలుసు ఏంటి, దేహము దేవుని వలన నిర్మించబడింది అని. దేహము దేవుని వలన నిర్మించబడింది, మనలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది అని మనకు చదువుకున్నాం ఎన్నోసార్లు. మరి హృదయం ఎవరు చేశారు? హృదయం అంటే ఏంటి, ఎక్కడ ఉంటుంది అని మనం ఆలోచించినప్పుడు హృదయం ఏం చేశాడు అన్నప్పుడు 33 కీర్తనల గ్రంథం 15వ వచనం చూడండి. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనం.
ఆయన వారందరి హృదయములను
దేవుడు అటండి మన అందరి హృదయములను ఏకరీతిగా నిర్మించాడట.
ఏకరీతిగా నిర్మించెను.
అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏంటంటే అందరి హృదయాలు దేవుడు ఏకరీతిగానే ఒకే విధంగా నిర్మించాడట. అంటే హృదయానికి ఉన్న విధం ఏంటి అన్నప్పుడు నిర్మాణం అంటున్నాడు. మనము నీ శరీరం, నీ దేహం దేవుని వలన నిర్మించబడింది అని ఎన్నోసార్లు చదువుకున్నాం. కానీ దేవుడు హృదయాన్ని కూడా చేసాడటండి, హృదయాన్ని కూడా నిర్మించాడట. నిర్మాణం ఎటువంటిది ఇది అన్నప్పుడండి మనిషి కంటికి కనిపించదు. చాలామంది హృదయం ఏంటంటే గుండె అనుకుంటారు, గుండె అంటారు. చూడండి, హాస్పిటల్లోకి వెళ్ళిపోతే ఆ పరిభాషలోనూ హృదయాన్ని దేన్ని అంటారంటే గుండె అంటారు వాళ్ళు. హాస్పిటల్కి వెళ్తాం కదండి, కార్డియాలజిస్టులు అని వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు హృదయాన్ని గుండెగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏం మాట్లాడతారంటే మెదడు మన హృదయం అండి అంటారు. అవును, శాస్త్రవేత్తలు అందరూ కలిసి చాలామంది అసలు హృదయం ఈ ఆలోచనలు మనిషికి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈ మనిషి ఎలాగా ఆలోచించగలుగుతున్నాడో అని ఆలోచించి చూసినప్పుడు ఈ మెదడును ఆధారం చేసుకుని ఈ ఆలోచనలన్నీ పుడుతున్నాయి, ఈ మెదడులోనే ఉంది అని చూశారండి. చూసి విభజించి చూసినప్పుడు అక్కడ ఏముందన్నప్పుడు నీరులాగా జిగురుగా ఒక మాంసపు ముద్దలా ఉంది. కానీ అందులో ఏమైనా ఉన్నాయంటే దాన్ని ఆధారం చేసుకుని హృదయం పనిచేస్తుంది. అసలు హృదయం ఎక్కడ ఉంది అని మనం ఆలోచించినప్పుడు హృదయం మనిషి దేహంలో ఉంది. మనిషి దేహంలో ఈ హృదయం ఉంది. దీన్ని దేవుడు ఎలా చేశాడంటే కనిపించి కనిపించకుండా, ఇలా ఉంది అని మనిషి చెప్పలేకుండా ఎంతో చక్కగా నిర్మించాడండి. దీంట్లో ఎన్ని ఆలోచనలు వస్తాయంటే అసలు అనేకమైన ఆలోచనలు, ఇది దీనికి అంతు లేదు. మనిషి బ్రతికున్నంతకాలం ఇది అలా ఆలోచిస్తూనే ఉంటుంది. ఎందుకు అన్నప్పుడు ఈ ఆలోచనల వలన హృదయాన్ని నింపుకుంటూ ఉంటుంది. సామెతల గ్రంథం 19వ అధ్యాయము 21వ వచనం చూడండి. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 21వ వచనం.
నరుని హృదయంలో
నరుని హృదయంలో ఆలోచనలు అనేకములు పుడతాయటండి.
ఆలోచనలు అనేకములు
ఎన్ని పుడతాయి? అనేకములు. నరుని హృదయంలో ఆలోచనలు అని. అలాగే 20 వచనం, 20 అధ్యాయము 5వ వచనం కూడా చూస్తే
నరుని హృదయంలోని
నరుని హృదయంలోని
ఆలోచన లోతు నీళ్ళ వంటివి.
ఆలోచనలు లోతు నీళ్ల వంటివి అంటున్నాడు చూడండి. అంటే ఎక్కడ ఉంటాయట? లోతు నీళ్ల వంటివి. దేవుడు హృదయాన్ని చేసి దాంట్లో ఆలోచనలు పెట్టాడు. ఎక్కడ ఉంటున్నాయి అన్నప్పుడు లోతు నీళ్లు ఎక్కడైతే ఉన్నాయో అలా ఉంటున్నాయటండి. దాన్ని చేదుకుని వాడెవడు అన్నాడు. అంటే ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు ఈ హృదయము మనిషి, ఈ హృదయం ప్రతి మనిషిలోనూ ఉంది. దేవుడు ప్రతి మనిషికి ఒకే విధంగా ఈ హృదయాన్ని నిర్మించాడు. కానీ ఈ హృదయం పలు విధాలుగా మనుషుల్ని మోసం చేస్తుందండి. ఈ హృదయం ఎందుకు నిర్మించాడు దేవుడు? ఈ నిర్మాణం వెనక కారణం ఏంటి అన్నప్పుడు దేవుడు మనిషికి ఒక దేహాన్ని చేసి ఆ దేహంలో ఒక హృదయాన్ని నిర్మించి ఆ హృదయంలో మనకి ఆత్మను పెట్టాడండి దేవుడు. ఏం పెట్టాడు? ఆత్మను పెట్టాడు. అంటే ఆత్మ ఎక్కడ ఉంటుంది అని మనం ఆలోచించినప్పుడు హృదయంలో ఉంటుంది ఆత్మ. ఎక్కడ ఉంటుంది? హృదయంలో ఉంటుంది. ఎవరు చెప్పారు ఈ మాట అన్నప్పుడు బైబిలే చెప్పిందండి. హృదయం ఎక్కడ ఉంటుంది, హృదయంలో ఏముంటుంది అని మనం ఆలోచిస్తే, ఉదాహరణకే దేహంలో నీ దేహము దేవునికి ఆలయం అన్నాడు. అంటే దేహం ఆలయం అంటే ఈ శరీరం అంతట్లో ఆత్మ ఎక్కడ ఉంటుందని మనం ఆలోచించినప్పుడు హృదయంలో ఉంటుంది ఆత్మ. ఎలా చెప్పగలరండి అంటే హృదయానికండి కొన్ని పేర్లు ఉన్నాయి. ఇంకేం పేర్లు అన్నప్పుడు హృదయానికి మనస్సు అని పర్యాయ పదాలు, మనస్సు అని, అలాగే అంతరంగమని, ఆలోచనని, చిత్తశుద్ధిని, అంతఃకరణమని, ఇలా కొన్ని పర్యాయ పదాలు ఉన్నాయి. అందులో ఒక పదమే అంతరంగము. అంటే అంతరంగము అంటే లోపల రణరంగం. చూడండి, రంగం అని దేన్ని అంటామంటే మనం ఒక యుద్ధ భూమిని అంటారు, దాన్ని రంగం అంటారు, రణరంగం అంటారు. అలాగే హృదయంలో జరిగే పోరాటం, దానిని బట్టి దానికి ఏమొచ్చిందంటే అంతరంగము అని వచ్చిందండి. ఉదాహరణకి అంతరంగంలో ఏముంటుందని మనం ఆలోచిస్తే జెకర్యా గ్రంథము 12వ అధ్యాయం మొదటి వచనం చూడండి. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము, క్షమించండి, 12వ అధ్యాయము మొదటి వచనం. జెకర్యా
దేవోక్తి
దేవోక్తి
ఇశ్రాయేలీయులను గూర్చి వచ్చిన యెహోవా వాక్కు.
ఇశ్రాయేలీలను గూర్చి వచ్చిన యెహోవా వాక్కు,
ఆకాశమండలమును
ఆకాశమండలమును విశాలపరిచి భూమికి పునాది వేసి
విశాలపరిచి భూమికి పునాది వేసి మనుషుల అంతరంగంలో
మనుషుల అంతరంగములో
దేవాత్మను సృజించి యెహోవా సెలవిచ్చినదేమనగా
జీవాత్మను సృజించు యెహోవా సెలవిచ్చినదేమనగా. ఇక్కడ ఎలా చెప్పాడు చూడండి. ఆకాశ మండలాన్ని విశాలపరిచి భూమికి పునాది వేసిన మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించి యెహోవా అంటున్నాడు.
భూమికి పునాది మనుషుల అంతరంగంలో
అంటే ఎక్కడ సృజిస్తున్నాడు దేవుడు అన్నప్పుడు మనుష్యుడి అంతరంగం అంటే హృదయంలో. మనకు తెలుసు, నేలమట్టితో దేవుడు నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను అని ఉంది. అంటే నరుడు నాసికారంధ్రం గుండా ఎక్కడికి ఊదాడు ఈ జీవాత్మ అనేసరికి అంతరంగం. అంతరంగం ఏంటన్నప్పుడు దేవునికి ఒక ఆలయంగా నిర్మించాడు. అది నిర్మాణం. శరీరం నిర్మాణమే, అలాగే హృదయం కూడా ఒక నిర్మాణమే. అయితే హృదయం కూడా నిర్మాణమైనప్పుడు ఈ హృదయంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే ఇప్పుడు ఆత్మ ఎక్కడ ఉంటుందని మనకు అర్థమైందంటే నరుని హృదయంలో ఉంటుంది ఆత్మ. ఈ ఆత్మలో నుంచి ఈ ఆలోచనలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. అయితే హృదయం ఎటువంటిది దాన్ని మనకు ఆలోచించినప్పుడు ఈ హృదయం అండి మనుషుల్ని మోసం చేస్తుందండి. ప్రతి ఒక్కరిని మోసం చేస్తుంది. చెడుతనంతో నిండిపోయి ఉంటుంది హృదయం. అందుకనే ఆ సామెత అది మనం చదువుకున్న యిర్మీయా 17వ అధ్యాయము 10వ వచనంలో హృదయము అన్నింటికంటే మోసకరమైనది, ఈ హృదయాన్ని అండి అపవాది హృదయాన్ని కబ్జా చేసేస్తుంది. హృదయం ఎందుకు చేశాడు అన్నప్పుడు ఆత్మ ఉండడానికి ఒక నిర్మాణంగా, ఒక ఆలయంగా నిర్మించాడు దేవుడు. దీనిలోకి వెళ్ళిపోయి అపవాది కబ్జా చేసి అందులో కూర్చుని ఉండడం వలన దేవుడు ఉండడానికి కూడా అవకాశం ఉండట్లేదండి. ఆత్మ కోసమని హృదయం చేశాడు దేవుడు. మీకు ఒక విషయం తెలుసా? హృదయం అనే తలుపునొద్ద నిలచుండి తట్టుచున్నాడటండి దేవుడు. ఏమన్నాడైనా? ఇదిగో తలుపునొద్దుండి నేను తట్టుచున్నాను అన్నాడు. హృదయం గురించి దేవుడు రాయిస్తూ ఏమంటాడంటే, హృదయం అనేది ఒక పలకని, హృదయం అనేది ఒక తలుపులని, హృదయం అనేది ఒక నిర్మాణం అని, ఇలా ఎన్నో విధాలుగా రాయించాడు దాని గురించి. హృదయం అనే తలుపునొద్ద నేను తట్టుచున్నాను, ఎవడైనా తీసిన యెడల నేను కూడా అందులోకి వస్తాను అంటాడు. చూడండి, మనకి పరిశుద్ధాత్మను దేవుడు ఇచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చినప్పుడు ఆయన కూడా ఎక్కడ ఉంటాడు అన్నప్పుడు మన హృదయంలోనే ఉంటాడండి. అందుకనే హృదయములో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరు గనక అనే మాట రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 28వ వచనంలో ఉంది. అంటే హృదయంలో ఎవరికి చోటు ఇవ్వాలన్నప్పుడు దేవునికి చోటు ఇవ్వాలి. అంటే మన ఆత్మ అందులో నివసిస్తూ దేవునికి కూడా, దేవుని ఆత్మకు కూడా చోటు ఇవ్వాలి అది. అందుకని దేవుడు నిర్మించాడు దాన్ని. కానీ మనుషులు ఏం చేశారంటేనండి, హృదయాన్ని చెడుతనంతో నింపేశారండి. సామెతల గ్రంథము, క్షమించండి, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయంలో మాట ఉంది చూడండి. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయంలో ఒక మాట ఉంది చూడండి. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము, నరుని హృదయంలో ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము
మరియు నరుల హృదయము
మరియు నరుల హృదయము చెడుతనంతో నిండుంది.
చెడుతనంతో
రిఫరెన్స్ చెప్పండి.
9
9:3, 9వ అధ్యాయము ప్రసంగి గ్రంథం 3వ వచనం. మరియు నరుని హృదయము
చెడుతనంతో
చెడుతనముతో నిండి ఉన్నది. వారు బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెర్రితనముండును. తరువాత వారు మృతుల యొద్దకు పోవుదురు. ఇది దుఃఖకరము అంటున్నాడు దేవుడు. చూడండి, దేవుడు నరుని హృదయంలో పరిశుద్ధాత్మను పెట్టి పరలోకానికి నరుణ్ణి తీసుకెళ్లాలని ఆయన కోరుకుంటే నరు హృదయం దేంతో నిండిపోయిందండి? చెడుతనంతో నిండిపోయిందట. చెడుతనంతో నిండిపోయి నరుని హృదయం వానినే మోసం చేస్తుంది. అందుకనే హృదయము అన్నింటికంటే మోసకరమైనది. ఎంతవరకు తెగిస్తుంది ఇదన్న మనం ఆలోచించినప్పుడు అండి, హృదయము పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా మోసం చేయడానికి సిద్ధపడిపోతుంది. అపవాది చేత ప్రేరేపించబడింది పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా మోసం చేయడానికి సిద్ధపడుతుందండి. అపోస్తుల కార్యాల్లో మనకు తెలుసు, అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 3-4 వచనాలు మనం చదవగలిగితే పేతురు గారు మాట్లాడుతూ మాట అన్నాడా?
అప్పుడు పేతురు, అననీయ, ఈ భూమి వెలలో
అప్పుడు పేతురు, అననీయ, ఈ భూమి వెలలో కొంత దాచుకుని
కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అంటే సాతాను ప్రేరణ వలన, ప్రేరణకు లోబడిపోయి పరిశుద్ధాత్మను కూడా మోసపుచ్చాలని చూస్తుంది హృదయం. అంటే దానివల్ల కాదు, కానీ పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు అనే మాట అక్కడ చూస్తారా మనం ఆలోచిస్తే ఎలా ఉందో. అందుకనే నరుని హృదయం అట ఘోరమైన వ్యాధి ఉందటండి. ఈ ఘోరమైన వ్యాధి ఎటువంటిదంటేనండి, హృదయం ఎందుకుంది అని మనం ఆలోచించినప్పుడు ఈ హృదయంలోకి దేవుని మాటలు రోజు వెళితే, మనం వినిపిస్తే, చదివితే, చదవటం వల్ల, వినడం వల్ల, నేర్చుకోవడం వల్ల ఈ హృదయం నిండిపోయి దేవుని మాటలతో నిండిపోయింది అనుకోండి, జీవధారలు వస్తాయి. అలాగే లోకంలో మనం చూడటం వలన, వినడం వలన, చదవటం వలన నిండుతుంది హృదయం. లోకంలో చూసిన వాటి అన్నింటినీ బట్టి నిండిపోయిందనుకోండి, మన హృదయంలో చెడుతనం నిండిపోతుంది. అయితే ఇప్పుడు జరిగింది ఏంటి అన్నప్పుడు, హృదయం దేవుడు దేవుని వాక్యంతో నిండాలనుకున్నాడు. ఆ నిండితే ఏమవుద్ది అని మనం ఆలోచిస్తే జీవధారలు అనేవి వస్తాయి. సామెతల గ్రంథం 4వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 4వ అధ్యాయంలో మాట ఉంది చూడండి. హృదయం నిండితే గనక ఏమొస్తాయని మనం ఆలోచిస్తే,
నీ హృదయము నా మాటలు పట్టుకొననిమ్ము.
నా కుమారుడా, నీ హృదయమును పట్టుదలతో నా మాటలు పట్టుకొననిమ్ము,
నా ఆజ్ఞలు గైకొనిన యెడల
నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నువ్వు బ్రతుకుదు.
నువ్వు బ్రతుకుదువు.
23వ వచనం చదవండి. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనం.
నీ హృదయంలో నుండి
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకో అని చెప్తున్నాడండి దేవుడు.
జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొను.
దేన్ని కాపాడుకోవాలి? అన్నింటికంటే ముఖ్యంగా అన్నాడు. చూడండి ఇక్కడ అన్నిటికంటే, మనం ముందు చదివింది ఏంటి? అన్నిటికంటే మోసకరమైనది ఏంటి అన్నప్పుడు హృదయం. ఇక్కడ కూడా దేవుడు అన్నిటికంటే ముఖ్యంగా మనం హృదయాన్ని కాపాడుకోవాలని ఎప్పుడైనా ఆలోచించామండి? హృదయాన్ని కాపాడుకోవాలని మనకు అసలు తెలుసా? అసలు హృదయం అంటే తెలుసా మనకి? తెలియదండి నిజంగా. ఈ హృదయం చేసే మోసం ఏంటంటేనండి, ఈ హృదయం లోపల నుండి చాలా చెడు. మనం చదువుకున్నాం కదా ప్రసంగ గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనంలో, నరుని హృదయం చెడుతనంతో నిండిపోయి ఉందట. చెడుతనంతో నిండిపోయి ఉండటం వలన ఏమొస్తున్నాయి అన్నప్పుడు లోపల నుంచి మనిషిని అపవిత్రపరచడానికి లోపల భద్రంగా దాచుకుని ఉన్నాడు. ఏంటి అన్నప్పుడు చెడుతనాలు. ఆ మార్కు సువార్త యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ మార్కు సువార్త 7వ అధ్యాయం 14 నుంచి 23 వరకు చదివితే, మార్కు సువార్త 7వ అధ్యాయము 14 నుంచి చదువుదాం.
అప్పుడాయన జనసమూహమును మరలా తన యొద్దకు పిలిచి,
అప్పుడు ఆయన జనసమూహమును మరలా తన యొద్దకు పిలిచి,
మీరందరూ నా మాట విని గ్రహించుడి.
మీరందరూ నా మాట విని గ్రహించండి,
వెలుపల నుండి లోపలికి పోయి
వెలుపల నుండి లోపలికి పోయి మనుషుని అపవిత్రునిగా చేయునది ఏదీ లేదు.
మనిషిని అపవిత్రునిగా చేయగలుగును, కానీ లోపల నుండి బయలువెళ్ళినవే
కానీ లోపల నుండి బయలు వెళ్ళినవే, అంటే హృదయంలో నుంచి బయలు వెళ్ళినవే మనుషుని అపవిత్రం చేస్తున్నాయటండి.
మనిషిని అపవిత్రునిగా చేయు.
చదువు. మనుషుని అపవిత్రం చేయును,
ఆయన మనిషి వెలుపల నుండి లోపలికి పోయి
వెలుపల నుండి లోపలికి పోయి
మనిషిని అపవిత్రునిగా చేయగలుగునది ఏదీ లేదు, కానీ
మనుషుని అపవిత్రునిగా చేయదగినది ఏదీ లేదు, కానీ
లోపల నుండి బయలు వెళ్ళినవే
లోపల నుండి బయలు వెళ్ళినవే
మనిషిని చేయునని.
మనుష్యుని అపవిత్రునిగా చేయును నేను. అంటే అప్పుడు ఆయన వారితో ఇట్లా నేను 18వ వచనం, మీరు ఇంత అవివేకులై ఉన్నారా?
ఇంటి
వెలుపల నుండి మనుష్యుని లోపలికి పోయినది ఏది వాడిని అపవిత్రునిగా చేయజాలదని మీరు గ్రహింపకున్నారా? అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించునని బహిర్భూమిలో విడబడును.
కడుపులోనే ప్రవేశించి
ఇట్లు అది భోజన పదార్థాలన్నింటినీ పవిత్రపరచును. మనుషుని లోపల నుండి బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును.
మనుషుని
లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు,
జారత్వము, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, వికారములు,
నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామవికారమును, మచ్చరమును, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనిషిని అపవిత్రపరచును అని చెప్పాను.
చెడ్డవన్నీ మనిషిని.
అంటే దేవుడు మనిషిని పవిత్రపరచడానికి, మనిషిని పవిత్రంగా ఉంచడానికి జీవధారల్ని లోపల పెట్టి జీవనదిలా ఊరి అనేక మందిని బ్రతికించాలి ఈ మాటల ద్వారా అని హృదయాన్ని నిర్మిస్తే ఆ హృదయము అన్నింటికంటే ఘోరమైన వ్యాధి వచ్చిందటండి. ఇంతకీ ఘోరమైన వ్యాధి వచ్చినా ఘోరమైన వ్యాధి ఉన్నదన్న సంగతి తెలియదు మనిషికి. నా హృదయానికి ఘోరమైన వ్యాధి వచ్చింది, నీ చెడుతనంతో నిండి ఉన్నదని తెలియదు. ప్రతివాడు అనుకుంటాడు తన లోపములను కనుగొనగలవాడు ఎవడు అన్నాడు. నా హృదయంలో పాపాన్ని పోగొట్టుకున్నాను అనుకునేవాడు ఎవడు అసలు? అంటే హృదయంలో ఏముంటుంది అన్నప్పుడు పాపం ఉంటుందండి. మరి ఒక విషయం మనం చూస్తే సామెతల గ్రంథం 20వ అధ్యాయము 9వ వచనం చూడండి.
నా హృదయమును
నా హృదయమును శుద్ధపరుచుకుని ఉన్నాను, నేను పాపం పోగొట్టుకుని పవిత్రుడునైతిననుకున్నదగిన వాడు ఎవడు అన్నాడు.
శుద్ధపరచుకుని ఉన్నాను, పాపము పోగొట్టుకుని పవిత్రుడనైతిననుకొనదగిన ఎవడెవడు?
అంటే హృదయం ఎలా ఉంది అని మనం ఆలోచించినప్పుడు పాపంతో నిండుకుంటుందటండి. కాబట్టి ఈ హృదయం చేసే మోసం, ఈ హృదయం ప్రతి మనిషిని మోసం చేస్తుంది. దీనికి ఘోరమైన వ్యాధి, రోగం వచ్చిందన్న విషయం మనకు తెలియదు. తెలిస్తే మనం బ్రతుకుతాం, తెలియదు. తెలియకుండానే మోసపరిచి అనేకులను నాశనం వైపు మళ్ళించింది ఏంటి అన్నప్పుడు మనుష్యుని హృదయం అండి. అందుకనే ఘోరమైన వ్యాధి కలిగి ఉందటండి. కాబట్టి హృదయం చేసే మోసాలు ఏమేమి ఉన్నాయో మరొక వీడియోలో మరోసారి మాట్లాడుకుందాం. హృదయం చాలా ఘోరమైంది. అన్నిటికంటే మనం భద్రంగా కాపాడుకోవాల్సింది ఏంటి అన్నప్పుడు హృదయమేనండి. ఆ హృదయం నాశనం చేయడం వల్ల ఎంతమంది నశించిపోయారో, ఎంతమంది పాడైపోయారో మరో విషయంలో మరో వీడియోలో మనం మాట్లాడుకుందాం.
అందరికీ వందనాలు.